Doctor BR Ambedkar Open University సంబంధించి PhD అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించి రీసెంట్గా మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క PhD అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించిన నోటిఫికేషన్ గురించి మనం ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎస్పెషల్లీ వచ్చేసి ఏదైనా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసినట్టయితే దానికి సంబంధించి ప్రతి ఆస్పిరెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. లైక్ అప్లై చేసుకునే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లికేషన్ లాస్ట్ డేట్ ఏంటి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి అండ్ వాటిలో ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా తీసుకుంటారా లేదా డైరెక్ట్ అడ్మిషన్ అనేది ఉంటుందా, if entrance test ద్వారా తీసుకుంటే సిలబస్ ఏ విధంగా ఉంటుంది, డైరెక్ట్ అడ్మిషన్ తీసుకుంటే ఏమేమి రూల్స్ ఉంటాయి అండ్ ఏ డిగ్రీలు కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అండ్ అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేయడం జరుగుతుంది, దీనికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది, అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారా లేదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి ప్రతి ఆస్పిరెంట్స్కి. ఈ వీడియోలో మనం వచ్చేసి doctor BR Ambedkar open university వాళ్ళు రీసెంట్గా రిలీజ్ చేసిన PhD notification గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the masters education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం doctor BR Ambedkar open university సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఫర్దర్ అప్డేట్స్ తెలుసుకోవడం కోసం ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేసినా సరిపోతుంది, లేదా మీరు మన ఛానల్ని ఫాలో అయినా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము డీటెయిల్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే సో మనకు ఇన్ఫర్మేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇన్ఫర్మేషన్లో వచ్చేసి నోటిఫికేషన్ అంటూ, ఫీ పర్టికులర్స్ అంటూ, ఇంపార్టెంట్ డేట్స్ అంటూ, ఎగ్జామినేషన్ స్కెడ్యూల్కి సంబంధించి, ఇన్ఫర్మేషన్ బ్రౌజర్కి సంబంధించి, list of the entrance subjects కావచ్చు, సిలబస్ కావచ్చు, ఇన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకు ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. అప్లికేషన్ ఫీ పేమెంట్కి సంబంధించి, అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకోవడానికి, మీ యొక్క అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవడానికి అండ్ ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి ఇలా ప్రతి ఒక్క ట్యాబ్ అయితే మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మనం నోటిఫికేషన్ సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్ గురించి అయితే తెలుసుకుందాం. లైక్ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అండ్ అప్లై ఎవరు చేసుకోవాలి అండ్ ఒకవేళ UGC net, set and అదేవిధంగా అదర్ సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి ఏ విధంగా ఇక్కడ వెయిటేజ్ అనేది ఉంటుంది, అదర్ బెనిఫిట్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ గురించి ఫస్ట్ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, doctor BR Ambedkar open university సంబంధించి PhD అడ్మిషన్ ప్రాసెస్ కోసం ఈ యొక్క యూనివర్సిటీ అథారిటీస్ రిలీజ్ చేసిన అఫీషియల్ ప్రెస్ నోట్ ఇది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, entrance test notification for admission into PhD program 2025 అని అయితే మనకు మెన్షన్ చేశారు. ఫస్ట్ ఏ సబ్జెక్ట్స్కి వేకెన్సీస్ ఉన్నాయి అని మీరు క్వైరీ చేసినట్టయితే, లేదా ఏ సబ్జెక్ట్స్కి ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తారో అని మీరు క్వైరీ చేసినట్టయితే ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. Doctor BR Ambedkar Open University invite applications from the eligible candidates for admission into PhD programs అంటూ ఇన్ డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ అయితే మనకు మెన్షన్ చేశారు. కామర్స్ చూడొచ్చు, English, Telugu, economics, history, public administration, sociology, physics, chemistry and mathematics. ఈ యొక్క సబ్జెక్ట్లో ప్రజెంట్ వచ్చేసి doctor BR Ambedkar open university వాళ్ళు PhD admissions కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అడ్మిషన్ వచ్చేసి త్రూ the entrance test ద్వారా అయితే తీసుకోవడం జరుగుతుంది. సో మరి దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అని మీరు క్వైరీ చేసినట్టయితే సో ఇక్కడ ఎలిజిబిలిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. క్యాండిడేట్స్ ఎవరైతే మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ ఉంటారో ఆ యొక్క రిలవెంట్ రిలవెంట్ సబ్జెక్ట్స్లో లైక్ ఇక్కడ మనకు సబ్జెక్ట్స్ అయితే మెన్షన్ చేశారు. ఏ సబ్జెక్ట్స్లో మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేయాలి అనేది మనకు commerce, English, Telugu, economics, history, public administration, sociology, physics, chemistry, mathematics ఈ రిలవెంట్ సబ్జెక్ట్స్ అయితే ఇచ్చారు. ఈ రిలవెంట్ సబ్జెక్ట్లో మీరు మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ కానీ లేదా ఈక్వాలెంట్ అలైడ్ సబ్జెక్ట్స్లో మీరు మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ అయినట్టయితే మీరు ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ నోటిఫికేషన్ సంబంధించి మనకు మీ యొక్క పీజీలో ఎంత పర్సెంటేజ్ ఉండాలి అని మీరు క్వైరీ చేసినట్టయితే, ఇఫ్ మీరు ఓసీబీసీ స్టూడెంట్స్ అయినట్టయితే 55% అనేది మీ యొక్క రిలవెంట్ సబ్జెక్ట్లో అయితే ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయినట్టయితే 50% మార్క్స్ అనేది కనుక ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ మనకు ఎలిజిబిలిటీ అయితే. ఈ విధంగా మీరు ఆ యొక్క రిలవెంట్ సబ్జెక్ట్లో మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసుకొని 55% with OCBC, 50% with SC ST students అయినట్టయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ వచ్చేసి త్రూ the online ద్వారా ఉంటుంది. మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది, అప్లికేషన్ ఏ విధంగా చేయాలనేది. ఆ వీడియో చూస్తూ మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి వన్స్ మనం అప్లై చేసుకున్న తర్వాత అడ్మిషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేయడం జరుగుతుంది. సో అడ్మిషన్ ప్రాసెస్ వచ్చేసి మనకు త్రూ the entrance test ద్వారా ఉంటుంది, ప్లస్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎంట్రన్స్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఇంటర్వ్యూ ఏ విధంగా ఉంటుంది అని కూడా క్వైరీ చేస్తారు. సో ఎంట్రన్స్ టెస్ట్ సపరేట్గా సబ్జెక్ట్ సబ్జెక్ట్ వైజ్గా సపరేట్ ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు పేపర్ 1, పేపర్ 2 అని రెండు పేపర్లు అయితే కండక్ట్ చేస్తారు. పేపర్ 1 వచ్చేసి అందరికీ కామన్ పేపర్, పేపర్ 2 వచ్చేసి సపరేట్గా మీరు ఏ సబ్జెక్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నారో, ఏ సబ్జెక్ట్లో అయితే ప్రజెంట్ పిహెచ్డీకి అప్లై చేస్తున్నారో ఆ సబ్జెక్ట్ మీద మనకు ఎంట్రన్స్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఎవరైతే అప్లికేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో వారికి ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అప్లికెంట్ కనుక ఒకవేళ ఈ విధంగా మీరు అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ కనుక యూజీసీ నెట్ కానీ, సిఎస్ఐఆర్లో యూజీసీ నెట్, సిఎస్ఐఆర్ నెట్ కానీ, జేఆర్ఎఫ్ కానీ, స్లెట్ కానీ, సెట్ కానీ, ఎంపిల్ కానీ కనుక మీరు క్లియర్ చేసిన క్యాండిడేట్స్ అయితే, ఆల్రెడీ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయినట్లయితే ఆ యొక్క రిలవెంట్ దాంట్లో సో మీకు ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఉండదు. ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఎగ్జామ్షన్ అయితే ఇస్తున్నారు. సో ఎంట్రన్స్ టెస్ట్ లేకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. రిమైనింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న వారికి ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇఫ్ మీరు UGC, CSIR, JRF, NET, SLET, SET, MPhil లాంటివి కంప్లీట్ చేసుకుంటే ఎంట్రన్స్ టెస్ట్ ఉండదు, డైరెక్ట్గా ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఎంట్రన్స్ టెస్ట్ రాసిన వారికైనా, ఎంట్రన్స్ టెస్ట్ రాయని వారికైనా సో యూజీసీ నెట్ స్కోర్ను బట్టి లేదా ఎంట్రన్స్ టెస్ట్ స్కోర్ను బట్టి తర్వాత ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. ఇంటర్వ్యూ వచ్చేసి మీకు సంబంధించి ఇంటర్వ్యూ కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ సెలక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ టెస్ట్ ఏ మీడియంలో కండక్ట్ చేస్తారని మీరు క్వైరీ చేసినట్టయితే ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి ఆల్ సబ్జెక్ట్స్కి ఇంగ్లీష్లో అయితే కండక్ట్ చేస్తారు. మనం చెప్పుకున్న డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ అన్నిటికీ ఇంగ్లీష్లో కండక్ట్ చేస్తారు. మనకు తెలుగులో కూడా పిహెచ్డి వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి తెలుగు తప్ప రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నిటికీ మనకు ఇంగ్లీష్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ యొక్క DR BR Ambedkar Open University వారు కండక్ట్ చేసే పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్ రిజల్ట్ ఏదైతే ఉందో అది వన్ టైం యూజ్ ఓన్లీ, అంటే ఈ యొక్క అకాడమిక్ మాత్రమే యూజ్ చేస్తారు. 24-25కి సంబంధించిన అడ్మిషన్స్ కోసం మాత్రమే యూజ్ చేస్తారు. ఫర్దర్గా మళ్ళీ మీరు DR BR Ambedkar Open University వాళ్ళు కనుక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే అప్పుడు మనకు యూజ్ అవ్వదు. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ candidate is allowed appear to only one subject అనేది ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 2 పేపర్స్కి 3 పేపర్స్కి ఎలిజిబుల్ ఉండే క్యాండిడేట్స్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంకామ్ కంప్లీట్ చేసుకున్నాను, సోషియాలజీ కూడా కంప్లీట్ చేశాను, నేను 2 పేపర్స్కి అప్లై చేస్తాను అనడానికి అయితే లేదు. రెండిట్లలో ఒక పేపర్ మాత్రమే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, మల్టిపుల్ పేపర్స్ అప్లై చేసుకోవడానికి అయితే లేదు.
అండ్ తర్వాత మనకు సంబంధించి ఎగ్జామ్ ఏ విధంగా కండక్ట్ చేస్తారంటే పేపర్ 1, పేపర్ 2 అయితే ఉంటుంది. సో పేపర్ 1 వచ్చేసి కామన్ ఫర్ ఆల్. మీరు ఏ పేపర్కి అప్లై చేసుకున్నా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, అన్నిటికీ కూడా పేపర్ 1 అనేది కామన్. పేపర్ 2 వచ్చేసి బేస్డ్ ఆన్ మీ యొక్క సబ్జెక్ట్ బట్టి అయితే ఉంటుంది. ఇది మనకు దీనికి సంబంధించి. అండ్ క్వాలిఫైడ్ మార్క్స్ అయితే మనకు మినిమం 50% మార్క్స్ అయితే ఉంటుంది. క్వాలిఫైడ్ మార్క్స్ గురించి కూడా మనం కంప్లీట్గా అయితే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ క్వాలిఫైడ్ మార్క్స్ ఎన్ని ఉంటాయని మీరు క్వైరీ చేసినట్టయితే. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఆన్లైన్ ద్వారా ఉంటుంది అప్లికేషన్ ప్రాసెస్ అనేది. మేము ఆల్రెడీ ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేసాము, అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము, వీడియో చూస్తూ మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ తర్వాత అప్లికేషన్ ఫీ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే, సో మీరు కనుక open category or general category students అయినట్లయితే 1500 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ ఉంటుంది. ఇఫ్ మీరు SC, ST, persons with disability, BC కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే 1000 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ అయితే ఉంటుంది. మీరు త్రూ the online ద్వారా పే చేసి అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు లాంటి మీరు క్వైరీ చేసినట్టయితే మనకు నోటిఫికేషన్ వచ్చేసి ఏంటంటే 6th August 2025 release చేశారు. అండ్ ఆన్లైన్ అప్లికేషన్ కూడా మనకు 6th August 2025 నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఆల్రెడీ మేము డీటెయిల్ వీడియో చేసాము, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని చూస్తూ మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా మీరు మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా, మెయిల్ ఐడి ద్వారా, టెలిగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయినా మేము అప్లికేషన్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. అప్లై చేసుకోవడానికి వితౌట్ లేట్ ఫీ వచ్చేసి 30 ఆగస్టు 2025 వరకు అయితే అవకాశం ఇచ్చారు. ఇఫ్ మీరు ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ అయినట్లయితే as early as possible apply చేసుకోండి. అండ్ విత్ లేట్ ఫీ 500 తోటి మనకు 4th September వరకు అయితే అవకాశం ఇచ్చారు. విత్ లేట్ ఫీ సో 500 తోటి 4th September వరకు అవకాశం ఇచ్చారు. సో ఒకవేళ మీరు 500 ఎక్స్ట్రా పే చేసి అప్లై చేసుకోవాలంటే అప్పటి వరకు అయితే అప్లై చేసుకోండి. మా సజెషన్ వచ్చేసి మీరు so without late fee 30 August 2025 లోపు అప్లై చేసుకోండి, అది మీకు బెటర్గా ఉంటుంది. తర్వాత మనకు సంబంధించి ఎవరైతే ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ బేస్డ్ అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ ఉన్నారో మీకు హాల్ టికెట్స్ వచ్చేసి ఇక్కడ ఎంట్రన్స్ టెస్ట్ బేస్డ్ ఉన్న వారికి 9th September 2025 అయితే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్ టెస్ట్ ఎవరికి మ్యాండేటరీ అంటే ఎవరైతే UGC or CSIR NET, SLET, PhD లాంటివి క్వాలిఫైడ్ కాని క్యాండిడేట్స్ ఉంటారో వారికి ఖచ్చితంగా ఎంట్రన్స్ టెస్ట్ అయితే మ్యాండేటరీ. ఎవరైతే యూజీసీ నెట్ కానీ లేదా సిఎస్ఐఆర్ నెట్ కానీ, జేఆర్ఎఫ్ కానీ, స్లెట్ కానీ, సెట్ కానీ, పిహెచ్డి కానీ క్లియర్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉంటారో సో మీకు ఎంట్రన్స్ టెస్ట్ అయితే not mandatory. So entrance test ఉండదు కాబట్టి మీకు ఈ 9th September 2025 hall ticket download చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. రిజల్ట్ డిక్లేర్ చేసిన తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మనకి ఇంటర్వ్యూ డేట్స్ వచ్చాక హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది ఎవరైతే ఈ యొక్క నెట్ క్వాలిఫికేషన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో వారికి. అండ్ ఎగ్జామ్ ఏ రోజు ఉంటుంది సార్ అని మీరు క్వైరీ చేసినట్టయితే ఎంట్రన్స్ టెస్ట్ కోసం అప్లై చేసుకున్న క్యాండిడేట్స్కి వచ్చేసి 13th September 2025 exam అయితే ఉంటుంది. ఎగ్జామ్ టైమింగ్స్ వచ్చేసి మనకు 2 PM నుంచి 5 PM అయితే ఉంటుంది. సో ఎగ్జామ్ ప్యాటర్న్ చెప్పాలంటే సింపుల్గా మనకు యూజీసీ నెట్ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో సిలబస్ ప్యాటర్న్ అదే ఉంటుంది. సిలబస్ గురించి కూడా మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ మనకు సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ రాసిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన question paper with answer key తోటి ఎప్పుడు రిలీజ్ చేస్తారు క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ అంటే సో మనకు 22 సెప్టెంబర్ 2025లో అయితే రిలీజ్ చేస్తారు. అండ్ అఫీషియల్ వెబ్సైట్లో మనకు 24 సెప్టెంబర్ 2025 వరకు అయితే అందుబాటులో ఉంటుంది. ఇది మనకు సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ ఇప్పుడు మీరు సిలబస్ గురించి క్వైరీ చేస్తారు, అదర్ థింగ్స్ గురించి క్వైరీ చేస్తారు, వాటి గురించి కూడా ఇక్కడ మనం డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. అండ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనే టాపిక్ గురించి కూడా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం సబ్జెక్ట్ వైజ్గా.
త్రూ the entrance test ద్వారా అడ్మిషన్ తీసుకునే ఆస్పిరెంట్స్కి సిలబస్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ సిలబస్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, మీ సబ్జెక్ట్ సంబంధించిన సిలబస్ అనే టాపిక్ గురించి డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. సో ఇక్కడ మనకు ఆల్రెడీ ఇప్పుడు మనం చెప్పుకున్న టాపిక్స్లో ఆల్మోస్ట్ మనకు నోటిఫికేషన్ సంబంధించిన కాన్సెప్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది, ఇంపార్టెంట్ డేట్స్ కంప్లీట్ అయిపోయింది, ఎగ్జామినేషన్ స్కెడ్యూల్ కంప్లీట్ అయింది, లిస్ట్ ఆఫ్ the subjects కూడా కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. ఇప్పుడు జస్ట్ సిలబస్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని అయితే ఫస్ట్ చూద్దాం. ఇక్కడ సిలబస్ పైన క్లిక్ చేయగానే మనకు సంబంధించిన సిలబస్ సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ట్యాబ్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. సో మీరు ఏ సబ్జెక్ట్కి అయితే ఎంట్రన్స్ టెస్ట్ కోసం అప్లై చేస్తున్నారో ఆ రిలవెంట్ సబ్జెక్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ నేను స్టార్టింగ్లో చెప్పడం జరిగింది, పేపర్ 1 వచ్చేసి కామన్ పేపర్ ఫర్ ఆల్. ఎవరైతే ఎంట్రన్స్ టెస్ట్ కోసం అప్లై చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉంటారో అందరికీ పేపర్ 1 అయితే కామన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మీరు పేపర్ 1 సిలబస్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇఫ్ మీరు ఇంగ్లీష్ సబ్జెక్ట్ కోసం అప్లై చేస్తే ఇంగ్లీష్ సిలబస్, తెలుగు కోసం అప్లై చేస్తే తెలుగు సిలబస్, కామర్స్ కోసం అప్లై చేస్తే కామర్స్ సిలబస్, మ్యాథమెటిక్స్ కోసం అప్లై చేస్తుంటే మ్యాథమెటిక్స్, ఇలా మీ యొక్క రెలవెంట్ సబ్జెక్ట్ సంబంధించిన సిలబస్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ అదర్ స్టూడెంట్స్ మళ్ళీ కామెంట్ చేయడం జరుగుతుంది, సార్ ఓన్లీ ఇక్కడ ఇంగ్లీష్ తెలుగే ఉంది, మరి ఇక్కడ హిందీకి, ఉర్దూకి, తమిళ్కి అలాంటి సబ్జెక్ట్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేయట్లేరా, అక్కడ వేకెన్సీస్ లేవా అనే కామెంట్ కూడా చేస్తారు. సో ప్రజెంట్ మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన సబ్జెక్ట్స్కి మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలి. అదర్ సబ్జెక్ట్స్కి అయితే వేకెన్సీస్ ఉండవు. సో ఇప్పుడు నేను కామన్ పేపర్కి సంబంధించిన సిలబస్ అయితే డౌన్లోడ్ చేస్తున్నాను. ఇది మనకు పేపర్ 1కి సంబంధించిన సిలబస్ అయితే పేపర్ 1కి సంబంధించిన సిలబస్ టోటల్గా మీరు ఇక్కడ చూడొచ్చు. పేపర్ 1కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు, మెయిన్ ఆబ్జెక్టివ్ సంబంధించి. దీంట్లో మనకు టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఏ టాపిక్స్ కవర్ అవుతున్నాయి అని దీంట్లో అయితే మెన్షన్ చేశారు. టీచింగ్ కాన్సెప్ట్ సంబంధించి, ఆబ్జెక్టివ్ సంబంధించి, లెవెల్ ఆఫ్ టీచింగ్ సంబంధించి, మెమొరీ అండర్స్టాండింగ్ సంబంధించి, రిఫ్లెక్టివ్ టీచింగ్ సంబంధించి, క్యారెక్టరిస్టిక్స్, బేసిక్ రిక్వైర్మెంట్స్ సంబంధించి, ఇలా టోటల్గా టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి మనకు యూనిట్ 1లో అయితే మెన్షన్ చేశారు. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ యూనిట్ 2లో వచ్చేసి రీసెర్చ్ యాప్టిట్యూడ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. రీసెర్చ్ సంబంధించిన మీనింగ్, టైప్స్, క్యారెక్టరిస్టిక్స్, పాజిటివిజం వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ యూనిట్ 3లో వచ్చేసి మనకు కాంప్రహెన్సివ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. యూనిట్ 4లో వచ్చేసి కమ్యూనికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అండ్ యూనిట్ 5లో వచ్చేసి మ్యాథమెటికల్ అండ్ రీజనింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు యూనిట్ 6లో వచ్చేసి లాజికల్ రీజనింగ్స్ అయితే ఇచ్చారు టోటల్గా దానికి సంబంధించి. అండ్ ఇక్కడ యూనిట్ 7లో వచ్చేసి డేటా ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారు. యూనిట్ 8లో వచ్చేసి మనకు ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఇచ్చారు. తర్వాత సో 10thలో వచ్చేసి మనకు పీపుల్స్ డెవలప్మెంట్కి సంబంధించిన ఎన్వైర్న్మెంట్ ఇచ్చారు. సో ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇవి ఏవైతే ఉన్నాయో టోటల్ మనకు UGC NET paper 1 syllabus ఏదైతే ఉంటుందో అదే సిలబస్ని ఇక్కడ కవర్ చేయడం జరిగింది. కాబట్టి సో మీరు DR BR Ambedkar Open యూనివర్సిటీకి సంబంధించి PhD entrance test కోసం ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో UGC NET paper 1 and అదేవిధంగా UGC NET paper 2కి సంబంధించి మీ యొక్క రెలవెంట్ సబ్జెక్ట్ బుక్స్ కనుక తీసుకొని ప్రిపేర్ అయినట్టయితే మీరు ఈజీగా క్వాలిఫైడ్ కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు పేపర్ 1కి సంబంధించిన సిలబస్ అయితే. అండ్ పేపర్ 2 ఫర్ ఎగ్జాంపుల్ మేము కామర్స్ అప్లై చేసాం సార్ అని మీరు అన్నట్లయితే కామర్స్ సంబంధించిన సిలబస్ కూడా ఒకసారి అయితే చూద్దాము. కామర్స్ సంబంధించిన సిలబస్ కూడా మేము డౌన్లోడ్ చేస్తున్నాము. క్లియర్గా చూడొచ్చు. ఇఫ్ మీరు కామర్స్ కోసం అప్లై చేసిన ఆస్పిరెంట్స్ అయినట్టయితే కామర్స్ పేపర్ 2కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు. PhD entrance syllabus అంటూ మనకు బిజినెస్ ఎన్వైర్న్మెంట్కి సంబంధించి, ఇంటర్నేషనల్ బిజినెస్ సంబంధించి యూనిట్ 1లో అయితే మెన్షన్ చేశారు టోటల్ సిలబస్ అనేది. అకౌంటింగ్ ఆడిటింగ్ సంబంధించి యూనిట్ 2లో అయితే మెన్షన్ చేశారు. బిజినెస్ ఎకనామిక్స్ సంబంధించి థర్డ్ యూనిట్ మెన్షన్ చేశారు. బిజినెస్ ఫినాన్స్ ఫోర్త్ యూనిట్లో మెన్షన్ చేశారు. Business statistics and research methodology fifth యూనిట్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సిక్స్త్ యూనిట్లో బిజినెస్ మేనేజ్మెంట్కి సంబంధించి, హ్యూమన్ రిసోర్స్ మెన్షన్ చేశారు. బ్యాంకింగ్ ఫినాన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడొచ్చు, మార్కెటింగ్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడొచ్చు, అండ్ తర్వాత లీగల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ బిజినెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడొచ్చు, income tax and corporate tax సంబంధించి టోటల్ 10 యూనిట్స్. ఇది కూడా మనకు యూజీసీ నెట్ సిలబస్ ఏదైతే ఉంటుందో టోటల్గా కామర్స్ సంబంధించిన సిలబస్ ఇలా అయితే ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ సబ్జెక్ట్స్ లైక్ తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, లేదా సోషియాలజీ కానీ, అండ్ ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథమెటిక్స్ కానీ అప్లై చేసిన ఆస్పిరెంట్స్ మీరు మీ యొక్క రిలవెంట్ సబ్జెక్ట్ సంబంధించిన సిలబస్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఒకసారి యూజీసీ నెట్ సిలబస్ అనేది కంపేర్ చేసుకోండి. If same ఉన్నట్లయితే మీరు కూడా యూజీసీ నెట్కి సంబంధించిన బుక్స్ అనేది ప్రిఫర్ చేసుకొని దాన్ని రెడీ చేసుకొని ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయినట్టయితే ఈజీగా మీరు యొక్క ఎంట్రన్స్ టెస్ట్లో క్వాలిఫైడ్ కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. Then next thing వచ్చేసి ఏంటంటే ఎన్ని వేకెన్సీస్ ఉంటాయని సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేయడం జరుగుతుంది. సో వేకెన్సీస్ కోసం మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఇన్ఫర్మేషన్ బ్రౌచర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది మనకు మినిమం వచ్చేసి ఒక 32 పేజెస్ ప్లస్ అయితే ఉంది. దీంట్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేది కూడా నేను ఇక్కడ క్లియర్గా మీకు చెప్తాను. ఇన్ఫర్మేషన్ బ్రౌచర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. టోటల్ ఇన్ఫర్మేషన్, అడ్మిషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దీంట్లో అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దీంట్లో మీరు సబ్జెక్టులు అప్లై చేసేటప్పుడు ఆర్ట్స్లో వచ్చేసి తెలుగు అండ్ ఇంగ్లీష్ ఉంది, కామర్స్ అండ్ బిజినెస్ మేనేజ్మెంట్లో కామర్స్ ఉంది, సోషల్ సైన్స్లో కెమిస్ట్రీ, సైన్స్లో కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. సోషల్ సైన్స్లో వచ్చేసి ఎకనామిక్స్, హిస్టరీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, సోషియాలజీకి సంబంధించిన సబ్జెక్ట్స్ అయితే మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మనకు PhD admission process సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది దీంట్లో. సో మనకు ఫస్ట్ ఇక్కడ నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ ఉంటాయంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేస్తారు కాబట్టి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ ఎగ్జామ్ ఎన్ని మార్క్స్ కండక్ట్ చేస్తారనేది కూడా నేను స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. జస్ట్ లైక్ యూజీసీ నెట్ ఏ విధంగా అయితే కండక్ట్ చేస్తారో అది కూడా అదే విధంగా అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎంట్రన్స్ టెస్ట్ రాసి క్వాలిఫైడ్ మార్క్స్ ఎన్ని ఉంటాయని మీరు క్వైరీ చేసినట్టయితే ఇక్కడ ఎంట్రన్స్ టెస్ట్ రాసే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఓపెన్ కేటగిరీ కానీ బీసీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయినట్లయితే 50% మార్క్స్ అనేది ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్లో రావాల్సి ఉంటుంది. టోటల్గా మీకు 300కి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి సో మీరు కనుక ఓసీ బీసీ క్యాండిడేట్స్ అయినట్టయితే 150 మార్క్స్ ఈక్వల్ కానీ ఎబో కానీ వచ్చినట్టయితే మీరు ఎంట్రన్స్ టెస్ట్లో క్వాలిఫైడ్ అవుతారు. ఆ విధంగా క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్కి నెక్స్ట్ ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఒకవేళ ఎస్సీ ఎస్టీ పర్సన్స్ అయినట్టయితే 45% మార్క్స్ అనేది ఎంట్రన్స్ టెస్ట్లో రావాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ టెస్ట్లో కనుక 45% మార్క్స్ వస్తే మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూలో మీ పెర్ఫార్మెన్స్ని బట్టి సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైతే JRF, UGC NET, CSIR NET, SET, SLET, MPhil లాంటి క్వాలిఫికేషన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో వీరికి ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఉండదు, డైరెక్ట్గా అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి ఏంటంటే మనకు టోటల్గా 70 మార్క్స్కి కుదించడం జరుగుతుంది. తర్వాత ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా వచ్చిన మార్క్స్ ఏదైతే ఉంటుందో 70 వెయిటేజ్ కింద తీసుకోవడం జరుగుతుంది. తర్వాత సో మీకు ఇంటర్వ్యూ వచ్చేసి 30 వెయిటేజ్కి అయితే తీయడం జరుగుతుంది, జస్ట్ లైక్ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన నోటిఫికేషన్ లాగా. అండ్ ఇక్కడ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని మీరు క్వైరీ చేసినట్టయితే సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మీరు క్వైరీ చేస్తే సో మీరు ఇఫ్ ఇంగ్లీష్కి అప్లై చేసినట్టయితే 6 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఒకవేళ మీరు తెలుగు కోసం అప్లై చేస్తే 4 వేకెన్సీస్ ఉన్నాయి, కామర్స్ కోసం అప్లై చేస్తే 6 వేకెన్సీస్ ఉన్నాయి, కెమిస్ట్రీ కోసం అప్లై చేస్తే 3 వేకెన్సీస్ ఉన్నాయి, మ్యాథమెటిక్స్ కోసం అప్లై చేస్తే 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇవి మనకు PhD అడ్మిషన్స్లో ఉన్న వేకెన్సీస్ అయితే doctor BR Ambedkar open university వాళ్ళు రిలీజ్ చేసిన దాంట్లో సంబంధించి. అండ్ తర్వాత మనకు ఫ్యాకల్టీ ఆఫ్ సైన్స్కి సంబంధించి వేకెన్సీస్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే, సో మనకు 4 వచ్చేసి ఫిజిక్స్లో అయితే ఉన్నాయి. అండ్ తర్వాత మనకి ఇక్కడ ఫ్యాకల్టీ ఆఫ్ సోషల్ సైన్స్ ఎకనామిక్లో 2 ఉన్నాయి, హిస్టరీలో 6 ఉన్నాయి, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో వచ్చేసి 2 ఉన్నాయి, సోషియాలజీలో వచ్చేసి 5. టోటల్గా మీరు ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసుకోండి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది. వీడియో కొంచెం స్పీడ్ ఉంటుంది కాబట్టి. తర్వాత మనకు సంబంధించి కేటగిరీ వైజ్గా సీట్ అలాట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో ఉన్న సీట్స్ని ఏ విధంగా అలొకేట్ చేస్తారనేది సీట్ మ్యాట్రిక్. మనం రీసెంట్గా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చూడడం జరిగింది. ఈ విధంగా మనకు ప్రజెంట్ సీట్ మ్యాట్రిక్స్ అయితే ఉంది. సీట్ మ్యాట్రిక్స్ సంబంధించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంత డిలే అవుతుంది. దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే. So doctor BR Ambedkar open university సంబంధించిన PhD admission సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలిజిబిలిటీ కావచ్చు, అండ్ నెట్ సెట్ ఉన్న క్యాండిడేట్స్కి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయనే ఇన్ఫర్మేషన్ కావచ్చు, దీనికి సంబంధించిన సిలబస్ కావచ్చు, అండ్ అప్లికేషన్ ప్రాసెస్ కావచ్చు, అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ కావచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి, కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video. And ఈ వీడియోలో మేము ఏదైనా మిస్ అయిన టాపిక్ ఉన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మనతో షేర్ చేసుకోండి. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మేము డీటెయిల్గా అయితే మాట్లాడతాము.